రోజు ఏదైతే ఎన్డీఏ కూటమి ఘన విజయం ఉందో ఆ ఘన విజయాన్ని పురస్కరించుకొని ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి చేతులెత్తి నమస్కరిస్తాను. ఎందుకు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నానంటే, ఈరోజు ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అధిక మెజారిటీతో గెలిపించడంతో పాటు ఈ గెలుపుని నేను ముందు గతంలో చెప్పినట్టుగా ఈరోజు ప్రజల యొక్క గెలుపుగా మేము అభివర్ణిస్తూ ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే చాలా ఉన్నాయి. ఆ రోజు మరి ఇలాంటి సందర్భంలో నిన్న ఈ ప్రస్తావించాల్సిన అవసరం లేనప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లోని సలహాదారుల మీద, వాలంటీర్ల మీద, వాళ్ళ మంత్రుల మీద ఆధారపడడం, ఏపీని ఎటువంటి అభివృద్ధి ప్రదంలో నడపకపోవడం, ఇలాంటి కొన్ని ముఖ్యమైన కారణాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఘోర ఓటమి పరాజయం పాలవడానికి గల కొన్ని కారణాలు. ముఖ్యంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో గెలవడానికి ఎస్పెషల్లీ జనసేన అధినేత ఎవరైతే ఉన్నారో గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మేము స్పెషల్ thanks చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని మా కార్యకర్తలకు, పార్టీ నాయకులకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఈరోజు చూసుకున్నట్లయితే మరి ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఇంత మెజారిటీ కూటమికి కానీ వచ్చిన సందర్భాల్లో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లోని Janasena party, Bharatiya Janata party, Telugu Desam party మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి పెట్టిన నవరత్నాల పథకాల్లోని తొమ్మిది సంఖ్య కూడా ఈరోజు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. తొమ్మిది నుంచి కనీసం ఐదు సీట్లకైనా పరిమితం అవుతారో లేదో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్న వ్యక్తులకు కానీ డౌట్గా ఉన్నది. ఇంకో విషయం, పాడేరు నియోజకవర్గానికి వచ్చినట్లయితే ఎవరైతే ఆంధ్రప్రదేశ్లోని ఒకటి నుంచి ఒక ఆరు చోట్ల వరకు గెలిచిన వైసీపీ ఎమ్మెల్యేలు అభ్యర్థులు ఉన్నారో వారు గెలిచినప్పటికీ వాళ్ళ చేతుల్లో ఎటువంటి పవర్ లేని పదవి అనేది ఈరోజు వాళ్ళు అనుభవించబోతా ఉన్నారు. ఎందుకు అనుభవించబోతా ఉన్నారంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నా సరే సర్పంచులకు గ్రామ స్థాయిలో ఎటువంటి చెక్ పవర్ కానీ అధికార హక్కులు కానీ లేవు. అలాంటి పరిస్థితి ఈరోజు ఎమ్మెల్యేలకి రాబోతా ఉంది, వైసీపీ ఎమ్మెల్యేలకి. అది పక్కాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. పేరుకే ఎమ్మెల్యే అనే ఒక క్యాప్షన్ తప్ప వీళ్ళ చేతిలో ఎటువంటి అధికార అభివృద్ధి చేసే ఒక పనులు వీళ్ళ చేతిలో లేనట్టే భావించాలి ఇక్కడైతే. అలాంటిది ఇక్కడ గెలిచినా ఒకటే, గెలవకపోయినా ఒకటే అని మేమైతే భావిస్తాము. ఎందుకైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పడ్డ తర్వాత ఆంధ్రప్రదేశ్ని ఇక నుంచి అభివృద్ధి పదంగా ఎలా నడపాలి అనేది ఎవరైతే భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఉన్నారో, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, అలాగే జనసేన అధినేత గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వీరి యొక్క నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని సాధించడానికి ఒక కొత్త రూపాంతరాన్ని ఈరోజు క్రియేట్ చేసుకోగలిగాం. ఈరోజు వైసీపీ నాయకులకి నుంచి ప్రజలకు ఏర్పడినటువంటి దాడులు కానీ, రౌడీయిజం కానీ, బెదిరింపులు కానీ వాటి నుంచి కాపాడి ఈరోజు వైసీపీ నాయకుల ముక్కులకి పగ్గాలు వేసినట్టు ప్రజలు ఈరోజు ఎన్డీఏ కూటమికి మంచి అధికారము, మంచి మెజార్టీ ఇవ్వడం జరిగింది. జనసేన ఇరవై ఒక్క సీట్లు పోటీ చేస్తే ఇరవై ఒక్క సీట్లు కూడా క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంది. అలాగే కూటమి నుంచి టీడీపీ నూట ముప్పై మూడు నుంచి నూట యాభై తొమ్మిది, నూట అరవై మూడు వరకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇంకా కొన్ని అక్కడ కౌంటింగ్ కొనసాగుతూ ఉంది. అక్కడ ఏదైతే కూటమి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు లీడ్లో ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా పది సీట్లు పోటీ చేస్తే ఎనిమిది సీట్లు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గెలుపొందడం జరిగి జరిగింది. మేము దాన్ని కూటమిలో భాగంగా మేము స్వాగతిస్తూ ఉన్నాం, ఆనందపడతా ఉన్నాం. ఆనందం అయితే గెలుపు పొందామనే ఆనందం కాదు, కానీ అభివృద్ధి పొందుతామనే ఒక ఆనందం అనేది ప్రజల్లో వ్యక్తమవుతా ఉంది. అదే ఆనందం మేము కూడా వ్యక్తపరుస్తూ ఉన్నాం. ఈరోజు నాతో పాటు జనసేన మిత్రులు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ మిత్రులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ మిత్రులు ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే వైఎస్ఆర్సీపీ వల్ల ఈ ఆంధ్రప్రదేశ్కి పట్టిన చీడ ఉందో ఆ చీడ అనేది ఈ నాలుగో తారీఖుతో పూర్తిగా వదిలిపోయిందని మేము చెప్తూ మా యొక్క విజయాన్ని మరొకసారి ప్రజల విధంగా అభివర్ణిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, సెంట్రల్లోను కూడా గవర్నమెంట్ను ఫామ్ చేయడానికి మంచి మెజార్టీ అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ఖచ్చితంగా కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కా అవడం ఖాయం. ఆంధ్రప్రదేశ్లో నేను ముందు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖచ్చితంగా జరుగుతూ ఉంది.
మళ్ళీ చేస్తాను ఒకసారి.
దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వ లక్షణాలు, ఆలోచన ధోరణి, అతని యొక్క కమిట్మెంట్ అనేది ఈ ఆంధ్రప్రదేశ్కి మంచి వాతావరణాన్ని తీసుకొచ్చే విధంగా ఈరోజు నాలుగో తారీఖున ఎన్డీఏ కూటమి అనేది విజయం సాధించడం జరిగింది.
ఒకసారి మళ్ళీ చేస్తాను.
దాని పట్ల కూటమి అయినటువంటి Janasena party, Bharatiya Janata party, T D P party నాయకులు, కార్యకర్తలు అందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ మాటలు నేను ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. నేను మీ బోళ్ళ చిరంజీవి, భారతీయ జనతా పార్టీ అల్లూరి సీతారామరాజు జిల్లా ఉపాధ్యక్షులు, ఎన్డీఏ కూటమి నాయకులు.
ఆల్ the best N D A కూటమి.
All the best.